మనం పోరాటం చేయాలి. అంతకంటే ముందు మన కోసం పోరాటం చేస్తున్న వారి గురించి తెలుసుకోవాలి. ఒక్క sai deepak కాదు, దేశంలో ఇతర దేశాల్లో కూడా హిందుత్వం సనాతనం గురించి ఎందరెందరో తమదైన శైలిలో తమ స్థాయిలో యుద్ధం చేస్తున్నారు. వారి గురించి తెలుసుకోవడం, మద్దతు తెలపడం కూడా ధర్మరక్షణలో భాగమే. ఎవడి యుద్ధం వాడు చేస్తే ఎవ్వరూ గెలవలేరు. అర్జునుడు కృష్ణుడు చెప్పింది విన్నాడు. హనుమంతుణ్ణి జెండాపై పెట్టుకున్నాడు. పెద్దవారైన ధర్మరాజు భీముల్ని ఒకవైపు నిలువమన్నాడు, చిన్నవారైన నకుల సహదేవుల్ని మరోవైపు మోహరించమన్నాడు. పాండవులు ఐదుగురు వేరువేరుగా పోరాడితే కురుక్షేత్రంలో దుర్యోధనుడే గెలుస్తుండే. అలా జరగకుండా చూడటానికి 5000 ఏళ్ల క్రితం శ్రీకృష్ణుడు గీతను చెప్పిండు. ఆయన గీసిన గీతను దాటవద్దని ఈనాటి sai deepak లాంటి వారు ఎందరో చెబుతున్నారు. ఎవరు చెప్పినా విందాం, ఎవరు ధర్మం వైపు ఉంటారో వారి వైపు మనం కూడా ఉందాం. ఈ మధ్య ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పాలనిపిస్తా ఉన్నది. నాకు తెలిసినటువంటి, బాగా తెలిసినటువంటి ఒక అక్క అమెరికాలో ఉంటుంది. సనాతన ధర్మం గురించి విపరీతమైనటువంటి పని చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వారు ఆలోచిస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు, గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు. వారి పిల్లలకి రామాయణ మహాభారతాలతో పెంచిర్రు. చిన్నప్పటి నుంచి వేద విద్యను కూడా నేర్పిస్తూ ఉన్నారు. అక్కడ అమెరికాలో వాళ్ళ స్కూళ్ళకి కాలేజీలో కూడా పిల్లక పెట్టుకొని వెళ్తూ ఉంటారు, సంధ్యావందనాలు చేస్తూ ఉంటారు. అయితే వారు భారత్కి వచ్చినప్పుడు వారికి ఎదురైనటువంటి కొన్ని సవాళ్ళు, ఆవిడ నాతో మాట్లాడింది ఏంటంటే, నా పిల్లలకి నేను తప్పు చెప్పి పెంచుతున్నానేమో అమోఘ్, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడంతా చూసినప్పుడు రామాయణము భారతము కుటుంబ విలువలు అని చెప్పాం, పెద్దవాళ్ళని మనం గౌరవించాలని చెప్పాం, చిన్నవారి పట్ల ప్రేమ అని చెప్పాం, ఎదుటి వ్యక్తిని అది చెప్పాం, ఇది చెప్పాం, అవన్నీ చెప్పాం, అవన్నీ చెప్పి మా పిల్లల్ని నేను పెంచిన సంస్కారం ఉంటుంది అని చెప్పి. కానీ ఇక్కడ నాకు అది ఎక్కడ కనిపించట్లేదు. చాలామందిని నేను కలిశాను ఉన్నటువంటి 1-1.5 మంత్లో, ఎవరి దగ్గర కూడా నాకు ఆ సంస్కారం కనిపిస్తలేదు. ఎవరి దగ్గర కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి, చిన్నవాళ్ళని ప్రేమించాలి, సాటి వారికి సహాయం చేయాలి అని ఇవన్నీ చెప్తుంటాం కదా, అవేం కనిపించట్లేదు. నా పిల్లలు నన్ను అడుగుతున్నారు, అమ్మా నువ్వు ఇవన్నీ చెప్పినావు కదా, అవేం ఇక్కడ నాకు కనిపిస్తలేవు అని.